Pahalgam ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ ఉగ్రమూకలపై ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా నిర్వహించిన భారత సైన్యానికి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తా వద్ద BJP ఆధ్వర్యంలో త్రివిధ దళ విగ్రహాలకు పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రమూకలకు ఆపరేషన్ సింధూర్తో మన సైన్యం సరైన బుద్ధి చెప్పారని, ఇంకోసారి మన దేశం వైపు చూడాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారని తెలిపారు. కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి అండగా ఉంటామని, భారత సైన్య బలగాలకు మోదీ పూర్తి స్వాతంత్రం ఇచ్చారని, దీంతో ఉగ్రవాదాన్ని రూపుమాపాలని వారు కోరారు.
వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం. ఖబర్దార్, ఖబర్దార్. పాకిస్తాన్ కుక్కలారా, ఖబర్దార్, ఖబర్దార్. ఐఎస్ఐ గుండలారా, ఖబర్దార్, ఖబర్దార్. ఐఎస్ఐ గుండలారా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
వందనం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత సైనికులారా, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. వాయుసేన సైనికులారా, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న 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 ఒకసారి ఇటు చూడు. జై.
మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. జై జై మాతా, జై జై మాతా.
గత నెల ఇరవై రెండవ తేదీ పాశవికంగా హిందూ సోదరిమణులైనటువంటి ఇరవై ఆరు మంది సింధూరాన్ని, పసుపు కుంకుమను వాళ్ళ కండ్ల ముందే మతం అడిగి పైంట్లిప్పించి వందలాది బుల్లెట్లు ఒక్కొక్క తల లోపల దించి ప్రాణాలను తీసుకున్నటువంటి పాకిస్తాన్ తీవ్రవాదులను మట్టుబొట్టేందుకు ఇవాళ మా నారీ శక్తిని ఉపయోగించి మా నారీ శక్తిని ఉపయోగించి సోఫియా ఖురేషి, అదేవిధంగా వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి పాకిస్తాన్ చెప్పిండ్రు, బిడ్డ మా జోలికస్తే, మా సింధూరాల జోలికస్తే, మా యొక్క మహిళల యొక్క ఆత్మగౌరవం జోలికస్తే మిమ్మల్ని సహించేది లేదు, మీ యొక్క అంతు చూస్తామని చెప్పి వ్యోమికా సింగ్ చివరికి వాగ్దానం ఇచ్చింది. నిన్న చేసిన దాడి చేసినాం బిడ్డ, మల్లగిట్ట ఏమన్నా జోలికస్తే మీ తోలు తీసి ఉల్లారేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి తీరు ఈ దేశ నారీ శక్తికి ప్రతీక అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా మౌలానా వాడేదో ఉన్నాడు కదా, మన ఎయిర్ ఎయిర్ కాప్టర్ కాందార్ లోపల కిడ్నాప్ చేసినటువంటి మౌలానా అజార్ మసూద్ యొక్క కుటుంబం లోపల పన్నెండు మంది నిన్న మట్టు పెట్టింది భారత వైమానిక దళం. మేము గర్విస్తా ఉన్నాం. మౌలి మౌలానా అజార్ మసూద్, నువ్వు ఎంతమంది భారతీయ మహిళల యొక్క బొట్టు తీసుకున్నావు, ఎంతమంది భారతీయ మహిళల యొక్క పసుపు కుంకుమలు తీసుకున్నావు, నీ కుటుంబ సభ్యులు నిన్న చచ్చిపోతే నేను చచ్చిపోయినా బాగుండేది అనుకుంటాను. బిడ్డ, భారతదేశం లోపల ఎన్ని దాడులు చేపించినావు నువ్వు. మొన్న ఏమన్నావు మొన్న ఏమన్నావు సింధు జలాలను ఆపితే సింధు నది లోపల రక్తం పారుతుందంట. ఆవు నీ అయ్య జాగిరా, నీ సంగతి చూసేంత వరకు కూడా బారిక భారత వైమానిక దళం ఉపేక్షించేది లేదు. తీవ్రవాద స్థావరాలు ఎక్కడున్నా కూడా పాకిస్తాన్ లోపల కాదు, పిఓకేల కాదు, ఏ ప్రాంతంలో ఉన్నా గుర్తించి ఒకే ఒక్క స్థావరాన్ని గుర్తించి పక్కన సామాన్య ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా దాడి చేసినటువంటి ఘనత ఇవాళ ప్రపంచ దేశాలు భారతదేశాన్ని మెచ్చుకుంటా ఉన్నాయి. ఇది భారతదేశ శక్తి. మీ లెక్క దొంగల్లాగా మన భారతదేశ సైనికుల వేషాలలో వచ్చి మహిళలను బెదిరించి, మా మహిళలకు చెప్పిండ్రు కదా నరేంద్ర మోడీకి చెప్పుకోమని, మా నై మా మహిళలు నీకు చెప్పిండ్రు, మీ భారతదేశానికి మొత్తం చెప్పిండ్రు ప్రెస్ మీట్ పెట్టి, దమ్ముంటే మా జోలికత్త మీ తోలు తీస్తామని. ఇది భారత భారత ప్రజల, భారత వైమానిక, భారత భూతల, భారత నావికాదళ శక్తి సవాల్ విసురుతా ఉన్నది. మీరు మన జోలికి వచ్చేటువంటి ప్రసక్తి లేదు. వస్తే మీ ప్రపంచ పటం లోపల పాకిస్తాన్ మాయమైతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.